నమస్కారం, నేను మీ CS. Sadarem slot booking. ఈ sadarem slot booking గురించి చాలామందికి తెలిసే ఉంటుంది, ఇంకా చాలామందికి తెలియకుండా ఉంటుంది. అసలు sadarem అంటే ఏంటి అని కొద్దిగా మీకు క్లుప్తంగా వివరిస్తాను. ఇక్కడ కాళ్ళు చేతులు కోల్పోయినటువంటి వారికి లేదా ఏదైనా జబ్బుల వల్ల పని చేసుకోలేనటువంటి వారికి, అంటే ఈ యాక్సిడెంట్లో కానివ్వండి, వివిధ ప్రమాదాల వల్ల కానివ్వండి, కాళ్ళు చేతులు తీసేసిన వారికి, లేదా కాళ్ళు చేతులలో రాడ్లు వేసిన వారికి, వివిధ జబ్బుల వల్ల అంటే ఇక్కడ పెరాలసిస్ కానివ్వండి, నరాల బలహీనత కానివ్వండి, ఈ విధంగా జబ్బుల పాలై ఏ పని చేసుకోలేనటువంటి వారికి, అదేవిధంగా పుట్టుకతోటి వైకల్యం కలిగిన వారికి, అంటే ఈ వైకల్యం అంటే పుట్టుకతోని చెవులు వినపడని వారికి, లేదా వయసుతో పాటుగా చెవులు వినపడని వారికి, ఆ తర్వాత కళ్ళు కనపడని వారికి, ఆ తర్వాత తక్కువ చూపు కలిగిన వారికి, ఆ తర్వాత ఇక్కడ మనకు మెంటల్ రిటార్డేషన్ కానివ్వండి, మెంటల్ ఇల్లీనెస్ కానివ్వండి, అంటే తిక్కల పిల్లలు కానివ్వండి, మానసిక రుగ్మత కలిగిన వారు కానివ్వండి, ఈ విధంగా తమ పనులు తాము చేసుకోలేక ఇబ్బంది పడేవారిని వికలాంగులు అంటారు. ఈ వికలాంగుల కోసము ప్రభుత్వం ఇచ్చే సర్టిఫికేట్ కేంద్రాన్నే sadarem క్యాంపు అని, sadarem ఇక్కడ శిబిరం అని అనడం అనేది జరుగుతుంది. ఈ విధంగా ఈ sadarem శిబిరంలో ఇక్కడ ఇప్పుడు మనం చెప్పుకున్న కేటగిరీల వారికి గవర్నమెంట్ ఒక సర్టిఫికేట్ అనేది ఇస్తుంది. ఈ సర్టిఫికేట్లో పర్సంటేజీని మెన్షన్ చేస్తారు. ఇక్కడ ఈ పర్సంటేజీ అంటే 100 శాతానికి గాను 40% పైబడి ఇక్కడ వైకల్యం కలిగినట్టయితే వారికి గవర్నమెంట్ ఆఫ్ telangana వికలాంగుల పెన్షన్ పరిధిలో నెలకు 4,016 రూపాయలు ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ విధంగా ఇక్కడ అంటే అందరికీ 40% కాదు, ఒక్క హియరింగ్ ఇంపైర్డ్ వాళ్లకు అంటే చెవిటితనం ఉన్న వాళ్లకు మాత్రము 51% కలిగి ఉండాలి. వారికి ఈ 4,000 రూపాయల పెన్షన్ రావడం అనేది జరుగుతుంది. ఈ విధంగా సర్టిఫికేట్ ఇష్యూ చేయడానికి గవర్నమెంట్ అనేది ఈ సదరంను నెలకొల్పడం అనేది జరిగింది. అయితే ఇక్కడ ఈ సర్టిఫికేట్ తీసుకోవాలి అంటే ముందుగా ఈ సదరంకు అటెండ్ అయ్యి పరీక్షలు చేసుకోవాలి అంటే మీ సేవలో స్లాట్ బుక్ చేసుకోవలసి ఉంటుంది. ఈ స్లాట్లు ఎవరు రిలీజ్ చేస్తారంటే ముందుగా ఇక్కడ గ్రామీణాభివృద్ధి పరిధిలో పనిచేసేటువంటి సెర్ప్ కార్యాలయం వారు రాష్ట్ర లెవెల్లో అన్ని జిల్లాలకు స్లాట్లను ప్రతి నెల రిలీజ్ చేయడం అనేది జరుగుతుంది. ఈ విధంగా సెర్ప్ వాళ్ళు రిలీజ్ చేసిన తర్వాత ఆయా జిల్లా కలెక్టర్లు ఆ జిల్లాకు సంబంధించినటువంటి సర్టిఫికెట్ల కోసము ఈ స్లాట్లను రిలీజ్ చేయడం అనేది జరుగుతుంది. ఈ ప్రక్రియ మొత్తము ప్రతి నెల 30వ తారీఖు నుంచి 10వ తారీఖు వరకు జరుగుతుంది. ఈ తేదీలలో స్లాట్లను రిలీజ్ చేయడం అనేది జరుగుతుంది. ఈ విధంగా రిలీజ్ చేసిన తర్వాత ఎవరైతే ఈ సర్టిఫికేట్ కోసము వెళ్ళి పరీక్షలు జరపాలనుకుంటారో వారు మీ సేవకు వెళ్ళి అక్కడ వేలిముద్ర వేసి ఆధార్ కార్డును ట్యాగ్ చేసి ఈ స్లాట్ తీసుకోవలసి ఉంటుంది. ఇది sadarem స్లాట్కు సంబంధించినటువంటి క్లుప్తమైనటువంటి ఇన్ఫర్మేషన్. ఈ విధంగా స్లాట్ బుక్ చేసుకున్న తర్వాత మీరు sadarem క్యాంప్కి అటెండ్ అయినట్లయితే అక్కడ పరీక్షలు నిర్వహించి మీకు సర్టిఫికేట్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఓకే, అయితే ఇక్కడ ఈరోజు మీకు చెప్పదలసింది ఏంటి అంటే, ఇక్కడ sadarem slot కోసము మీ సేవకు వెళ్తారు, ఆధార్ కార్డుని ఇస్తారు, వేలిముద్ర వేస్తారు. అయితే ఈ వేలిముద్ర రానటువంటి వారి పరిస్థితి ఏంటి? చాలామంది కూడా వేలిముద్రలు పడడం లేదు సార్, మాకు స్లాట్ రావడం లేదు, మేము ఏం చేయాలి అని చాలామంది అడుగుతూ ఉన్నారు. వీరికి ఒక ప్రత్యామ్నాయ మార్గం అనేది ఉంది, ఇది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ వేలిముద్ర రాని వాళ్ళు ఏ విధంగా ఈ స్లాట్ తీసుకోవాలి అంటే, మీరు మీ సేవకు వెళ్ళినప్పుడు అక్కడ మీ ఆధార్ కార్డు ఇచ్చినట్లయితే వారు ఆధార్ కార్డ్ నెంబర్ను ఎంటర్ చేసి మీ మొబైల్ నెంబర్ను ఎంటర్ చేసినట్లయితే మీ మొబైల్ నెంబర్కు ఓటీపీ రావడం అనేది జరుగుతుంది. ఈ ఓటీపీ ద్వారా కూడా ఈ sadarem స్లాట్స్ను బుక్ చేసుకోవచ్చు. అయితే ఇక్కడ మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మీకు ఓటీపీ రావాలి అంటే ఖచ్చితంగా మీ ఆధార్ కార్డు, మీ మొబైల్ నెంబరు లింక్ అయి ఉండాలి. ఈ విధంగా లింక్ చేసుకున్నట్టయితేనే ఆ మీ సేవ వాళ్ళు పంపే ఓటీపీ అనేది మీకు రావడం అనేది జరుగుతుంది. ఆ ఓటీపీ ద్వారా కూడా మీకు ఈ sadarem స్లాట్స్ను బుక్ చేయడం అనేది జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. ఈ విధంగా వేలిముద్రలు రాని వాళ్ళు మీరు ఓటీపీ ద్వారా కూడా మీరు sadarem slot book చేసుకొని sadarem క్యాంప్కు అటెండ్ అయ్యి మీకు ఎలిజిబిలిటీ సర్టిఫికేట్ 40% ఎబో వచ్చినట్లయితే ఈ చేయూత పెన్షన్లకు సంబంధించినటువంటి 6,000 పెన్షన్కు దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ సదరంకు సంబంధించినటువంటి ఎలాంటి లేటెస్ట్ అప్డేట్ ఉన్నా కానీ Antharnetra ఛానల్ వెంటనే మీకు అందిస్తుంది. ఈ సమాచారం మీకు ముందుగా రావాలి అంటే Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దానిపైన ప్రెస్ చేయగానే ఆల్ అనే ఆప్షన్ను ఎంచుకున్నట్టయితే Antharnetra అందించేటువంటి నిజమైన సమాచారం మీకు తెలియడం అనేది జరుగుతుంది. ధన్యవాదాలు.